హాయ్, ఈరోజు kathyayani emporium నుంచి మీకు మంచి కోటా శారీస్ చూపిస్తున్నానండి. కోటా శారీస్ చాలా వెరైటీస్ ఉన్నాయి మా kathyayani emporiumలో. జరీ పటోలా ఇప్పుడు మీకు చూపించేది కోటా శారీలోనే ఒక వెరైటీ అండి, జరీ పటోలా. ఆ డిజైన్ కానివ్వండి, శారీ మీద శారీ the overall the sari అలా చక్కగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ డిజైన్ రావడం జరిగింది. పళ్ళు చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. బార్డర్ కానివ్వండి, ఆ శారీ అంతా ఫ్లవర్స్ కానివ్వండి, చూడండి మీకు ఎలా కనపడుతుందో అసలు. ఫినిషింగ్ జరీ చాలా నైస్గా ఉంది. దీంట్లోనే ఉష్ కోట అని చెప్పేసి దేశీ కోట, చాలా వెరైటీస్ ఉన్నాయండి. జరీ సెమీ కోట కావాల్సిన వాళ్ళు kathyayani emporium visit చేయండి, లేదా స్కూలింగ్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేము ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాము ఆన్లైన్లో. ఇది కూడా చూడండి కోటా శారీ ఎలా ఉందో, జరీ కోటా శారీ చక్కగా ఉందండి. చక్కగా డిఫరెంట్ డిజైన్, బార్డర్ డిజైన్ ఇవ్వడం జరిగింది, ఎప్పుడు కడ్డీ బార్డర్స్ కాకోకుండా. ఇది కూడా అంతేనండి, జరీ పటాలో ఇంకో కలర్ శారీ. మీకు ఇక్కడ వీడియోలో కంటే కూడా శారీ లుక్ కానివ్వండి, ఆ షైనింగ్ బయట చాలా బాగా కనపడుతుంది. దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి మా kathyayani emporiumలో. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా thanks అండి.